నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో జనవరి ముప్పై జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని ఇల్లందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి బానోత్ హరిప్రియ నాయక్ మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్ భారత రాష్ట్ర సమితి పార్టీ శ్రేణులతో కలిసి జగదాంబ సెంటర్ నుండి గాంధీ చౌక్ వరకు కాలినడకతో వెళ్లి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ వినతి పత్రాలను అందజేయాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ నాయక్ మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్ మాట్లాడారు. ఎన్నికల ముందు నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను నమ్మించి అధికారం చేజిక్కించుకొని అబద్ధాలతో మోసం చేసి బూటకపు మాటలతో నాలుగు వందల ఇరవై రోజులుగా నెట్టుకొస్తున్న అసమర్థ కాంగ్రెస్ పాలనకు ప్రజలు చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉందని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గులాబీ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
Any time, always welcome.
ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ స్థాయి టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Any time, always welcome.
రాష్ట్రంలో కళ్ళబొల్లి కబుర్లతో ఆచరణ సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఈరోజు దాదాపు పద్నాలుగు నెలలు గడిచినప్పటికీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అన్ని వర్గాల ప్రజలను రాష్ట్రంలో వంచించడం జరిగింది. దానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీ రామారావు గారి పిలుపు మేరకు ఈ రోజుకు అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులైన సందర్భంగా గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ గారికి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మెమోరాండం ఇచ్చి ఈ కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా ఆ మహాత్మా గాంధీ గారు వారి మనసుల్లో మంచి ఉద్దేశం నింపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలు, ఇవాళ రైతులు కానీ, విద్యార్థులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరినీ కూడా వంచించి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏది కూడా పూర్తిగా అమలు చేయకుండా ఇలా వంచించడం జరిగింది. దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా మాజీ ఎమ్మెల్యే ఇల్లెందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి హరిప్రియ నాయక్ గారికి, మిగతా మిత్రులందరికీ, సోదర సోదరిమణులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఈ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇల్లెందు నియోజకవర్గ నాయకులమందరం నివాళులు అర్పిస్తూనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి కావస్తుంది. నాలుగు వందల ఇరవై రోజులు కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నాలుగు వందల ఇరవై. మరి ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఉన్నాయో నేటికి మరి గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకాలనే మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అమలు చేస్తుందే తప్ప ఈ ఫోర్ ట్వంటీ హామీలలో ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేసింది లేదు. ఒకే ఒక్క బస్సు ఫ్రీ అనేసి చెప్పి ఆ ఫ్రీ బస్సుల్లో కూడా మహిళలు ఒకరినొకరు కొట్లాడుకునేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చిన ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కరోనా సమయంలో సైతం లాక్డౌన్ విధించిన, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్న కేసీఆర్ గారు ఏ ఒక్క రోజు కూడా ప్రజల సంక్షేమం కోసం ఇస్తున్నటువంటి సంక్షేమ ఫల ఫలాలను ఏ రోజు ఆపింది లేదు. కానీ ఈరోజు ఆర్థికంగా అన్ని విధాలుగా బాగున్నప్పటికీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను గాలికి వదిలేసి స్వయంగా ఏది మాట్లాడినా ఢిల్లీ అధిష్టానం అనేసి కాంగ్రెస్ అంటా ఉంటుంది. మరి అటువంటి ఢిల్లీ అధిష్టానం నుంచి పిలిపించుకొని రాహుల్ గాంధీ గారితో సైతం ప్రమాణం చేయించినటువంటి ఏ ఒక్క హామీలను కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితిలో లేదు. అంటే రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి ఇక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ గారి రెడ్డి గారి వరకు ప్రతి ఒక్కరూ తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన వాళ్ళే, వంచిన వాళ్ళే. ఈ ఫోర్ ట్వంటీ హామీలని అమలు చేసేటటువంటి సద్బుద్ధిని మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ మంత్రులకు ఇవ్వాలి అనేసి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు గాంధీ గారి వర్ధంతి రోజున మరి గాంధీ గారికి మొరపెట్టుకోవడం జరుగుతూ ఉంది. వారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఏదైతే ప్రజాపాలన అనే ముసుగులో ఇప్పటి వరకు ఎన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారో తెలియదు. మొన్నటికి మొన్న గ్రామ సభలు పెడితే ప్రజలు చీకొట్టారు. ఎక్కడికక్కడ నిలదీసిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. టేకులపల్లి హెడ్ క్వార్టర్లో అక్కడ స్వయంగా మరి బలవంతంగా అక్కడ ఉండేటటువంటి సెక్రటరీలతో కేసులు పెట్టించి మరి ఇక్కడ మరి ఏజెన్సీలో నాన్ ట్రైబులకి ట్రైబులకి సపరేట్ మరి ప్రజా ఇక్కడ గ్రామ సభలు అయితే జరుగుతలేవు. అయినప్పటికీ అక్కడ ఉండేటటువంటి నాన్ ట్రైబులు కనీసం ఎక్కడో నిలబడ్డ వాళ్ళ మీద కక్షపూరితంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అట్రాసిటీ కేసులు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఎక్కడికక్కడ మరి ప్రజల్ని హింసిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారు. ఈరోజు మరి ధైర్యంగా స్థానిక సంస్థలు లోకల్ బాడీస్ ఎలక్షన్లో వెళ్ళే పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి లేదు. మరి ప్రజాపాలన ముసుగులో మీరు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో మహిళలు కావచ్చు, అటు విద్యార్థుల్ని కావచ్చు, ఇటు రైతుల్ని కావచ్చు, మరి నేడు స్వయంగా కేసీఆర్ గారే ప్రకటించారు, మరలా ప్రభుత్వం వస్తే పన్నెండు వేలు రైతు బంధుతో మొదలుకొని పదహారు వేల వరకు ఇస్తాను అనేసి. మరి కేసీఆర్ గారు మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పన్నెండు వేలు ఇప్పటికిప్పుడు, అది కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ పదిహేను వేలు అన్న రైతు బంధు పన్నెండు వేలు, అది కూడా మరి మొన్నటికి మొన్న ప్రకటించినటువంటి తేదీ కాకుండా మళ్ళీ మార్చి ముప్పై ఒకటి వరకు మేము క్లోజ్ చేస్తాం. అంటే ఏ ఒక్కరు కూడా ఏదో తూతు మంత్రంగా స్థానిక సంస్థల ఎన్నికల కోసం మాత్రమే పెట్టినటువంటి గ్రామ సభలే తప్ప నిజంగా ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు సంక్షేమాన్ని అందించాలి, ప్రజల కొరకు పనిచేయాలి చిత్తశుద్ధితో అనేసి ఏ ఒక్కరికి లేదు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మరి మనమందరం గౌరవించుకునే గాంధీ గారి వర్ధంతి సందర్భంగా నేడు వారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.